Hello viewers, good morning from Edison, New Jersey.
Good morning, Assistant.
Today మనం ఎక్కడికి వెళ్దామంటే వెజిటబుల్ పికింగ్కి వెళ్దాం. సో అక్కడ మనకి అంటే కూరగాయల తోటలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళేసి ఏమేమి ఉంటాయో, అసలు అమెరికాలో కూరగాయల తోటలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం.
I did the daddy's. Yes.
ఓకేనా అమ్ముడు, స్టార్ట్?
Yes.
Yeah, మనం వెళ్ళే ఫామ్ ఏంటంటే Holly Hooks you pickup farm. So ఇక్కడ నుంచి మనకి ఎంత డిస్టెన్స్ చూపిస్తుంది అంటే 57 minutes చూపిస్తుంది మనకి. సో వెళ్దాం, ఇక స్టార్ట్ అవుదాం. ఆల్మోస్ట్ 1 అవర్ ఇక్కడ నుంచి మనం ఉండే లొకేషన్ నుంచి. సో మ్యాప్లో సెట్ చేసుకుందాం. సెట్ చేసుకుంటే ఓకే, సో 47 మైల్స్ ఉంది ఇక్కడ నుంచి. ఓకే అమ్ముడు, స్టార్ట్ అవుదామా?
Yes.
Vedants, okay, let start.
Yes. Yes.
Okay, మనం వెళ్ళే ఆ ఫామ్కి ఏంటంటే టోల్ రోడ్లో వెళ్ళాలి. సో ఈ టోల్ రోడ్లో ఇది $3. సో $3 ఉంది. దానికి ఈజెడ్ పాస్ ఉండాలి. మనకు ఆల్రెడీ కార్కు ఉంది కదా ఈజెడ్ పాస్. Then మాన్యువల్గా మనం ఏం పే చేయాల్సిన అవసరం లేదు క్యాష్.
Take the I-95 South ramp.
so డైరెక్ట్గా అది తీసేసుకుంటుంది. బాగా ట్రాఫిక్ ఉంది. 39 minutes చూపిస్తుంది, ఇంకా 22 మైల్స్ చూడాలి. ఇంకా 45 minutes దాకా పడుతుండొచ్చు.
ఆల్మోస్ట్ వచ్చేసాము. 4 minutes ఉంది.
యా, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. సో ఫామ్ ఎంట్రన్స్కి వచ్చేసాము. సో ఇక్కడ ఎంట్రన్స్లో చూడండి, అంతా కొంచెం రిటర్న్లో వచ్చేవాళ్ళు ఏంటంటే అక్కడ చెక్ చేయించుకొని వెయిట్ వేయించుకొని బిల్ పే చేసి మనం వెళ్ళాలి. యా, ఇక్కడ వీళ్ళు బ్యాగ్స్ ఇస్తారు, బ్యాగ్స్ తీసుకోవాలి మనము, carry bags. Yeah, can you give 5 bags? So enter అయిపోయాము. వెజిటబుల్ ఫామ్ ఇది.
Continue for half a mile.
So ఇప్పుడే ఫామ్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా దిగేసి ఒకసారి చూద్దాం ఇక్కడ ఏమేమి ఉన్నాయో, ఒకసారి వెజిటబుల్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఒకసారి చూద్దాం.
సో అన్నీ ఒకసారి వెళ్ళేసి చూద్దాం ఏమేమి ఉన్నాయి అన్ని వెజిటేబుల్స్.
Daddy.
So మనం పిక్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ ఇలాంటి కవర్లో వేసుకుందాం. అక్కడ ఎంట్రన్స్లో మనం కవర్లు తీసుకున్నాం కదా, సో ఇలాంటి కవర్లో వేసుకుందాం. చూడండి ఇక్కడ మన వాళ్ళంతా గోంగూర ఎలాగ వస్తున్నారు. గోంగూర ఇదో ఆకులు ఇక్కడ గోంగూర సేమ్ మన ఇండియా లాగే ఉన్నాయి, కాకపోతే కొంచెం పెద్దగా ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి అంతే.
కొంచెం పెద్ద కావాలంటే
ఇక్కడ కిడ్స్ కూడా, చిన్నపిల్లలు కూడా సరదాగా ఎట్లా అంతా గోంగూర కోస్తున్నారు. కిడ్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు బాగా.
You hate chicken? I hate them in real life. I like
ఇదంతా కనిపించేది మొత్తం గోంగూరే.
Hey, get out.
ఇక్కడ ఇవన్నీ కుకుంబరు డిఫరెంట్గా ఉన్నాయి. ఏదో కొంచెం ఏంటి మన కీరా టైపు, కీరా టైపు. సో ఇదిగో కీరా, ఇవి కీరా చిన్నవి. సో అన్ని బోర్డులు పెట్టారు ఇక్కడ. సో ఏ వెజిటబుల్స్ ఏ ఉంటాయి అనేది అన్ని బోర్డ్స్ పెట్టారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమిది కుకుంబర్స్ అని అలా పెట్టారు. చూడండి, అవి మల్టిపుల్ అన్నీ పెట్టారు అక్కడ, ఏమేమి ఉంటాయి అన్నీ బోర్డ్స్. సో ఈ బోర్డులు చూసుకొని మనకి ఏం కావాలంటే అవి ఇంకా అక్కడ వెళ్ళి మనం ఇంకా పిక్ చేసుకోవాలి. చూడండి అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు దాకా మనం గోంగూర పిక్ చేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి ఇక్కడ బోర్డు పెట్టాడు సోర్ అని. సోర్ అంటే గోంగూర, సో అందుకని ఇక్కడ బోర్డు. సో ఇవన్నీ టమాటోస్ చూడండి పచ్చిగా ఉన్నాయి, అందుకని కీప్ అవుట్ అని పెట్టారు బోర్డు. సో మనం అంటే వెళ్ళొద్దని. సో కొంచెం పండుబడిన తర్వాత అప్పుడు ఏమన్నా అలౌ చేస్తారేమో. ప్రజెంట్ అయితే మరి చాలా పచ్చిగా ఉన్నాయి కదా, సో అందుకని ఏమీ అలౌ చేయట్లేదు. అందుకే ఎవరు కూడా ఇక్కడ లేరు ప్రస్తుతానికి. సో ఇక్కడ డిప్ సిస్టమ్ కూడా చూడండి ఎలా పెట్టారు. ఇక్కడ పైపు, ఈ పైప్ నుంచి సేమ్ మనలాగే ఇండియాలో ఉన్నట్లుగానే ఇట్లా సెట్ చేశారు. సో ఇలా డిప్ సిస్టమ్ ద్వారా ఇక్కడికి ఈ వీటికి అంతా వాటర్ సప్లై చేస్తున్నారు. చూడండి చాలా పెద్ద ఫాము. చూడండి ప్రతి దగ్గరికి ఏ వెజిటేబుల్ దగ్గరికి ఎలా రావాలన్నా ఆ ఫామ్ దగ్గరికి రావాలన్నా కూడా రోడ్స్ ఉన్నాయి బాగా. సో ఈజీగా కార్ యాక్సెస్ ఉంది. దగ్గర కారు పార్క్ చేసుకొని కావాల్సినవి తీసుకొని కార్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఇది టైర్ బండి. సో టైర్ బండి పైన ఏదో పెట్టినటువంటి వాటర్, అది చిన్న ట్యాంక్ లాగా. మేబీ వాటర్ ఏమన్నా ఇట్లా క్యారీ చేసుకుంటారేమో తెలీదు. మేబీ లేకపోతే ఇక్కడ వీటికి ఏమన్నా మందు కొట్టాలంటే ఏమన్నా దీంట్లో ఏమన్నా అట్లా కలుపుకుంటారేమో మరి. ఇక్కడ చూడండి వైట్ బ్రింజల్స్, ఓ తెల్లగా ఉన్నాయి. ఇదే ఫస్ట్ టైం చూస్తాను నేను ఇవి. వంకాయలు చూడండి, వైట్ కలర్, సూపర్. సో ఎప్పుడు చూడలేదు వైట్ కలర్. జనరల్గా మనం గ్రీన్ కలరు అలాంటివి చూసినాం కానీ సో ఈ వైట్ కలర్ ఎప్పుడు చూడలేదు. బెండకాయ చెట్లు అయితే ఉన్నాయి కానీ ఇంకా బెండకాయ అయితే ఒక్కడు కూడా కనిపించలేదు. మేబీ మొత్తం కోసేసినట్టున్నారు, అస్సలు లేవు, అసలు ఒక్కడ కూడా కనిపించలేదు నాకైతే. చెట్లు మాత్రం ఫుల్గా ఉన్నాయి. లంచ్ ఇక్కడే తినాలని ప్లాన్ చేసుకొని ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని అందరూ ఇక్కడ లంచ్ తీసుకొచ్చుకున్నాము. సో హాయిగా సరదాగా ఇట్లా ఈ ఫామ్ ల్యాండ్లో అలా సరదాగా కూర్చొని హాయిగా తింటున్నాము. ఇక టమోటాస్ ఇక్కడ బాగా ఫుల్గా ఉన్నాయి. సో టమోటాస్ తీసుకుందాం. సో ఫుల్గా ఉన్నాయి టమోటాస్. సో ఇప్పుడే టమోటాస్ తీసుకున్నాము. ఇంకా మిర్చి తీసుకోవాలంటే ఇక్కడ లేవంట, మనకు మిర్చి ఇక్కడ దొరకదంట ఇక్కడ పచ్చిమిరపకాయలు. సో అక్కడ ఎంట్రన్స్లో, ఇందాక ఎంట్రన్స్లో వచ్చాం కదా, సో అక్కడ మెయిన్ రోడ్డు క్రాస్ అయ్యి అటు సైడ్కి వెళ్తే అక్కడ మిర్చి ఉంటుందంట.
Rocky.
మిర్చి అక్కడ తీసుకున్నాము.
A B C D E F H I K
అంతే, ఇక్కడ ఎందుకన్నా మరి పెద్దగా ఏం లేవు. so అన్నీ కొంచెం తక్కువ తక్కువగానే ఉన్నాయి. బెండకాయలు అయితే అసలు చెట్లు మాత్రం ఫుల్గా ఉన్నాయి కానీ ఒక్క బెండకాయ కూడా కనపడలేదు.
Stop. Ena, Mayana, Yana, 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 Shen.
so చూద్దాం అక్కడికి వెళ్ళి మిర్చి అయినా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం వెళ్ళి. ఇక్కడ మనం గోంగూర, నెక్స్ట్ ఏం తీసుకున్నాం ఇందు
Balita.
Tomato, raw tomato,
tomatoes and గోంగూర అవి రెండే తీసుకున్నాము, ఇంకేం తీసుకోలేదు. అవి రెండు ముందు ఏంటంటే మన ఎంట్రన్స్లో వాటికి బిల్లింగ్ వెయిట్ చెక్ చేసి బిల్ వేస్తారు. సో బిల్లు పే చేసుకుని ఆపోజిట్లో మిర్చి ఉంటుందంట, అక్కడికి వెళ్ళి తీసుకుందాం మిర్చి.
capsicum.
Capsicum కూడా ఉంటుందంట, తీసుకుందాం.
But you know how it sounds like?
Yeah, it's okay.
No, this one?
With my kids and the small little Tesla, like I'm.
No. I know, but I know from. Play phone, mommy.
Yeah, I'll do.
No, no phone. I don't know I mean, I know it, but I don't know the.
Yeah, give me cash.
How much is the amount?
I will ask. Yeah, that's it. How much?
34.68.
34.
Got the change?
Yeah. That's okay. 35. Okay. Thank you. Bill. Thank you so much. Thank you. Yeah. So bill 34.68 అయింది. సో టోటల్ గోంగూరకి నెక్స్ట్ టమాటోస్ రెండింటికి 34 అంటే ఆల్మోస్ట్ $35.
$24, right?
35.
35. Oh my God.
Capsicum బాగా ఫుల్ కాసున్నాయి చెట్లకి. ఫుల్ కాసున్నాయి క్యాప్సికమ్.
చెట్టుకి చాలా
ఒక్క చెట్టుకి చాలా ఉన్నాయి ఇక్కడ.
అంత చిన్న.
క్యాప్సికమ్ ఫుల్గా ఉన్నాయి. సూపర్. ఒక్క చెట్టుకి చూడు ఎన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ. ఏ వంశ ఫుల్ ఉన్నాయా క్యాప్సికమ్? అది వద్దు, పండు పడిపోయింది కదా. ఓన్లీ పచ్చిగా ఉండే తీసుకుందాం. ఇగో చిల్లీస్ కూడా ఉన్నాయి. ఇది ఒక వెరైటీ లాగా ఉంది, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఇవి. పెద్ద మిరపకాయలు ఇవి. మనకి ఇంత పెద్ద వద్దు కాబట్టి చిన్నవి తీసుకుందాం. చిన్న మిర్చి ఉంటాయి కదా, అవి తీసుకుందాం. మిర్చి చాలా చిన్నగా ఉన్నాయి మిర్చి ఇక్కడ, చాలా చిన్న మిర్చి, కానీ కొంచెం పెద్ద అవ్వాలి కదా ఇంకా. చూడండి ఇక్కడ మిర్చి ఫుల్గా ఉన్నాయి చెట్టుకి, ఎన్ని ఎన్ని ఉన్నాయో చూడండి మిర్చి ఫుల్గా, కాకపోతే చిన్నగా ఉన్నాయి.
These are not tomatoes.
ఇక్కడ కూడా మిర్చి క్యాప్సికమ్ తీసేసుకున్నాము. కాకపోతే ఇక్కడ లైన్ కొంచెం బాగా పెద్దగా ఉంది, ఎందుకంటే క్లోజింగ్ టైం కదా. సో అందరు రిటర్న్ అవుతూ ఉన్నారు. సో ఫైనల్గా మనకి ఇక్కడ 5th counter వచ్చింది. ఆల్మోస్ట్ వాళ్ళు 5 కౌంటర్స్ ఓపెన్ చేశారు. సో ఇప్పుడు 5th కౌంటర్లో వచ్చేసాము. ఇక్కడ బిల్ కూడా పే చేసి స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ ఫామ్లో యూజ్ చేసేదానికి ఈ ట్రాక్టర్స్ ఎన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక షెడ్లో పెట్టుకున్నారు. సో చూడండి అన్ని ట్రాక్టర్స్ అన్ని చూస్తే బ్రాండ్ చూస్తే ఇంటర్నేషనల్ అని ఉంది. సో అన్ని ఆ ఎక్విప్మెంట్ ఇక్కడ ఫామ్లో వాడే ఎక్విప్మెంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఆన్ the వేలో ఇంటికి వెళ్తుంటే ఐస్ క్రీమ్ షాప్ ఒకటి ఉంది. సో ఐస్ క్రీమ్ షాప్ దగ్గర పిల్లలు ఐస్ క్రీమ్ తినాలంటే అట్లా ఒకసారి ఆపాము. చూడండి ఒకసారి షాప్, ఐస్ క్రీమ్ షాపు. ఇక్కడ పిల్లలు కావాలి అంటుంటే ఇక్కడ జస్ట్ అట్లా ఆపాము. సో చూడండి ఒకసారి. యా, ఫైనల్గా ఇంకా ఐస్ క్రీమ్ కూడా తినేసాము. చాలా బాగుంది యాక్చువల్గా, ఇక్కడ సూపర్గా ఉంది. కొంచెం కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది కానీ బట్ స్టిల్ బాగా మనకి క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో అంతా తినేసాము, ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఆల్రెడీ ఇప్పుడు టైము 6:15 అవుతుంది. ఇక్కడ నుంచి మనకు ఆల్మోస్ట్ ఒక 50 మినిట్స్ చూపిస్తుంది జర్నీ. సో స్టార్ట్ అయిపోదాం ఇంకా.
ఇప్పుడే ఇంటికి వచ్చాము. సో ఆల్మోస్ట్ 7:15 అవుతుంది ఈవినింగ్. సో ఇంకా వెనకాల ఉన్న బ్యాగ్స్ తీసుకొని ఇంక వెళ్ళిపోదాం. ఇవన్నీ తీసుకెళ్ళిపోదాం ఇంకా బ్యాగ్స్. సో గోంగూర, టమోటాస్ ఒకసారి చూపిస్తాను మనం ఏమేమి తెచ్చాము ఒకసారి చూడండి. ఒకసారి గోంగూర ఈ బ్యాగ్లో, అండ్ ఇది రెండు బ్యాగ్, ఈ రెండు బ్యాగుల్లో గోంగూర, ఇవి టమాటోస్, ఈ మిర్చీలు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చిన్నవి పెద్దవి అట్లా మిక్స్. ఇవి క్యాప్సికమ్, సో అది టోటల్గా మనం మార్నింగ్ వెళ్ళి ఇప్పుడు వచ్చాము. సో ఇవి తీసుకొచ్చాము అన్నట్టు సరదాగా అలా ఫామ్కి వెళ్ళేసి ఈ వెజిటబుల్ అన్నీ అలా పిక్ చేసుకుని అలా వచ్చాం. ఇంకా అది సంగతి. మరి ప్రస్తుతానికైతే ఇంక వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Okay, bye.
Bye.